నమస్తే, welcome back to Shri SAI TUTORIAL. చాలామంది అభ్యర్థుల యొక్క కోరిక మేరకు నిన్న విడుదలైనటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఆధారంగా గ్రూప్ ఫోర్కు సంబంధించి జిల్లాల వారీగా మీ ర్యాంకును తెలియజేసేటువంటి పీడిఎఫ్స్ అనేటివి రెడీ అవుతున్నాయి. కొన్ని జిల్లాలకు సంబంధించి సిద్ధమయ్యాయి. వాటిని ఏ రకంగా మీరు తెలుసుకోవాలి, మీ జిల్లాకు సంబంధించిన ర్యాంక్ అనేది వాటిని ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి అంశాలపైన ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీ అనేది ఇస్తాను. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ న్యూస్కు సంబంధించిన వీడియో కింద గ్రూప్ ఫోర్ రిజల్ట్కి సంబంధించి చాలామంది కామెంట్ చేసినటువంటి అంశం ఏంటి అంటే, నిన్న రిలీజ్ అయినటువంటి ఈ జీఆర్ఎల్లో వాళ్ళకి సంబంధించిన నంబర్ అనేది కనిపించట్లేదు అని ఇక్కడ సెర్చ్ చేసుకోవడంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వారికి కూడా పూర్తి క్లారిటీ అనేది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఈరోజు మార్నింగ్ చేసినటువంటి వీడియో కింద చూస్తే దాదాపుగా చాలా కామెంట్స్ అనేటివి మా యొక్క హాల్ టికెట్ నెంబర్ కనిపించట్లేదు, అన్నీ బాగానే రాసాము, మాకు సంబంధించిన మార్క్స్ మెమో కూడా అదే మన ఓఎంఆర్ షీట్ కూడా వచ్చింది అని అయితే అడుగుతున్నారు. మీకు ఏ రకంగా చూసుకోవాలో క్లారిటీ ఇస్తాను, ఎందుకు లేట్ అవుతుందో అనేటువంటి అంశం కూడా మీకు క్లియర్గా చెప్తాను, దానికి సంబంధించిన సొల్యూషన్ కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ జిల్లాల వారీగా మనము ఇచ్చేటువంటి పీడిఎఫ్లో ఏ ఏ అంశాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ పీడిఎఫ్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని రిజల్ట్ అంటే మీ జిల్లాల వారీగా ర్యాంక్ను చూసుకునే ముందు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటి అంటే ఇది అఫీషియల్ కాదు, ఎందుకంటే TSPSC ఇచ్చింది మాత్రమే అఫీషియల్ అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఎందుకు అంటే ఒక అవగాహన కొరకు, అంటే స్టేట్లో నా ర్యాంక్ ఎంత వచ్చింది, డిస్టిక్లో నా ర్యాంక్ ఎంత, డిస్టిక్లో మాకున్నటువంటి పోస్టులు ఎన్ని, వాటి ఆధారంగా నాకు జాబ్ వస్తుందా లేదా అని ఒక మీ యొక్క అవగాహన కోసం మాత్రమే ఈ పీడిఎఫ్స్ అనేటివి మీకు అందిస్తున్నాము. వాటిని కూడా ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి అంశం పైన కూడా మీకు ఈ వీడియోలో పూర్తి క్లారిటీ ఇస్తాను. ఇక్కడ చూసుకుంటే మనం రెడీ చేసినటువంటి పీడిఎఫ్లో చూసుకుంటే స్టేట్ ర్యాంక్ అనేది ఉంటుంది. ఈ స్టేట్ ర్యాంక్ అనేది మనకి ఈ రకంగా ఉంటుంది. దాని తర్వాత డిస్టిక్ ర్యాంక్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీకు సంబంధించిన హాల్ టికెట్, మీకు వచ్చిన మార్క్స్, జెండరు, తర్వాత కమ్యూనిటీ, ఇక్కడ మిగిలినటువంటి రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుందా, దాని తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్, దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటుందా, దాని తర్వాత మీకు సంబంధించిన లోకల్ డిస్టిక్ ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే త్రీ సెవెంటీ టూ అనేది స్టేట్ ర్యాంకు, ఇక్కడ ట్వెల్వ్ అనేది డిస్టిక్ ర్యాంక్. ఈ రకంగా మీకు సంబంధించిన స్కోరు, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని డైరెక్ట్గా సెర్చ్ చేసి కూడా మీరు రకంగా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే పైన మీకు ఈ రకంగా ఏ పీడిఎఫ్ వ్యూవర్లో ఓపెన్ చేసినా కూడా ఈ రకమైనటువంటి సెర్చ్ సింబల్ అనేది కనిపిస్తుంది. దీన్ని మీరు ఓపెన్ చేయండి. ఈ రకంగా ఓపెన్ చేసిన తర్వాత ఈ రకంగా మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేయగానే డైరెక్ట్గా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని అయితే మీకు చూపిస్తుంది. దానికి సంబంధించి జిల్లా ర్యాంక్ ఎంత, అదేవిధంగా స్టేట్ ర్యాంక్ ఎంత అనేటువంటి అంశం కూడా మీకు క్లియర్గా చూపిస్తుంది. అయితే చాలామంది నిన్నటి జిఆర్ఎల్లో చూపించట్లేదు అంటున్నారు కదా, మీరు మీకు సంబంధించిన డిస్టిక్ ఏదో ఆ డిస్టిక్కి సంబంధించిన పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. తక్కువ పేజీలు ఉంటాయి కాబట్టి తొందరగా చూపిస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ జిఆర్ఎల్లోనే నేను చూసుకుంటా అంటే జిఆర్ఎల్లోనే ఈ రకంగా సెర్చ్ చేయండి, కానీ సెర్చ్ చేసిన వెంటనే రాదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఆ రకంగానే వెయిట్ చేయండి. లోడ్ అవుతుంది లోడ్ అవుతుంది ఈ రకంగా డైరెక్ట్గా మీకు సంబంధించిన రిజల్ట్ దగ్గరికి తీసుకెళ్ళి మీకు చూపిస్తుంది. కొద్దిగా ఓపిక పట్టాలి, వెయిట్ చేసుకొని చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ డిస్టిక్ వైజ్గా మీరు చూసుకుంటే సులభంగా చూసుకోవచ్చు. డిస్టిక్ ర్యాంక్ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఆ రకంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ ఇక్కడ మేడ్చల్, సిద్దిపేట, కుమ్రంభీం, దాని తర్వాత రంగారెడ్డి, ఈ రకమైనటువంటి మిగిలినటువంటి కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా సిద్ధమయ్యాయి. వాటన్నింటినీ కూడా మీకు ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో. డిస్క్రిప్షన్ అంటే వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్లూ కలర్లో ఒక లింక్ అనేది కనిపిస్తుంది, దాన్ని ఓపెన్ చేయండి, మన యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. లేదంటే మీకు మన టెలిగ్రాము, వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేస్తాను. ఆ లింక్స్ కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మొదటి పెన్ మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అందులో కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. క్లియర్గా మీరు చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బ్లూ కలర్ లింక్ మీరు ఓపెన్ చేసిండ్రంటే ఈ రకంగా మనకు download district wise rank P D Fs అనేటువంటిది కనిపిస్తుంది. ఇక్కడ మ్యాటర్ కనిపిస్తుంది. ఈ రకంగా దీనిపైన మీరు ఓపెన్ చేసిందంటే ఇప్పుడే మన వాళ్ళు అయితే అప్లోడ్ చేస్తున్నారు, కొన్నింటికి సంబంధించి అయితే అప్లోడ్ చేశారు. ఈ రకంగా ఎగ్జాంపుల్గా మీ డిస్టిక్ కొమరంభీం ఆసిఫాబాద్ అనుకున్నారనుకోండి, దీనిపైన మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే డౌన్లోడ్ అనేటువంటిది ఇక్కడ కనిపిస్తున్నది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసుకొని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఈ రకమైనటువంటి సింబల్ కనిపిస్తున్నది కదా, ఈ రకంగా జిల్లాల వారీగా ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ సింబల్ కనిపిస్తున్నది కదా, దానిపైన క్లిక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రకంగా డౌన్లోడ్ చేసుకొని మీకు సంబంధించిన ర్యాంక్ అనేది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకో చూసుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, టీఎస్పీఎస్సీ ఐడిని కూడా మర్చిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అన్నింటిని కూడా కనుక్కోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది ఉంటుంది. అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన వెంటనే ఈ రకంగా అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్రిందికి స్క్రోల్ చేస్తే రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది know your hall ticket number, know your T S P S C I D అని. మీకు ఏది కావాల్సి అది ఓపెన్ చేయండి. ఇక్కడ ఈ రకమైనటువంటి అంశం ద్వారా మనకు గతంలో రాసినటువంటివి, భవిష్యత్తులో రాయబోయేటువంటివి ఏవైనా రాసిన తర్వాత మీరు హాల్ టికెట్ నెంబర్ మర్చిపోతే ఈ రకంగా టీఎస్పీఎస్సికి సంబంధించి అయితే మనం హాల్ టికెట్ నెంబర్ కనుక్కోవడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా know your hall ticket number పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించి సెలెక్ట్ నోటిఫికేషన్ అని అడుగుతుంది. ఇక్కడ ఈ రకంగా నోటిఫికేషన్ గ్రూప్ ఫోర్ సర్వీసెస్ని మీరు క్లిక్ చేయండి. రెండు వేల రెండు ఉన్నది అంటున్నారు చాలామంది, రెండు వేల రెండులోనే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అట్లనే ఉంటుంది. తర్వాత టీఎస్పీఎస్సీ ఐడి టీఎస్ తోటి స్టార్ట్ అవుతుంది, ఐడి ఎంటర్ చేయండి. మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేసేసి గెట్ డీటెయిల్స్ పైన ఎంటర్ చేస్తే మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ అంశం అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టీఎస్పీఎస్సీ ఐడి కావాలంటే ఇక్కడ T S P S C know your T S P S C I D పైన ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి మీకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసినా వస్తుంది. లేదంటే ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఆధారంగా కూడా మీరు కనుక్కోవచ్చు, లేదంటే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఆధారంగా కూడా మీరు కనుక్కోవచ్చు. ఈ రకంగా రిజిస్టర్ మొబైల్ నెంబరు, దాని తర్వాత మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాని ఆధారంగా మీకు సంబంధించిన టీఎస్పీఎస్సీ ఐడి కూడా వచ్చేస్తుంది. ఇక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కనుక చూసుకుంటే మీకు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అంటే అయితే చాలామంది ట్రై చేస్తున్నారు కానీ మాకు ఓపెన్ కావట్లేదు అంటున్నారు. దానికి కారణం ఏంటి అంటే ఈ రకంగా మీ యొక్క మొబైల్ ఫోన్ యొక్క కెపాసిటీని బట్టి కూడా అది ఓపెన్ అవుతుంది. ఎందుకంటే కెపాసిటీ కనుక స్టోరేజ్ కనుక తక్కువ ఉన్నదనుకోండి, ర్యామ్ కనుక తక్కువ ఉన్నదనుకోండి, చాలా స్లోగా ఓపెన్ అవుతుంది, లోడ్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏ పీడిఎఫ్ వ్యూవర్లోనైనా ఈ రకంగా సెర్చ్ సింబల్ అనేది ఉంటుంది. ఆ సెర్చ్ సింబల్లో మీకు సంబంధించిన నంబర్ని ఈ రకంగా మీరు సెర్చ్ చేసింది అనుకోండి, ఇందులో డైరెక్ట్ వస్తుంది కదా, మా దానిలో ఎందుకు రావట్లేదు అంటే ఇది నేను పీసీలో సిస్టంలో ఓపెన్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అయింది. దాదాపుగా పదిహేను వేల ఒక వంద నలభై మూడు పేజీలు ఉన్నది. దాని తర్వాత ఏడు లక్షల మందికి సంబంధించిన సమాచారం అంతా ఉన్నది కాబట్టి మీరు ఈ రకంగా మీకు సంబంధించిన హాల్ టికెట్ నంబర్ సర్చ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రకమైనటువంటి సింబల్ ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. దానిపైన మీరు ఈ రకంగా క్లిక్ చేసి మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్ని ఈ రకంగా మీరు ఎంటర్ చేయండి. ఈ రకంగా మీరు ఎంటర్ చేసిన తర్వాత వెంటనే మీకు సంబంధించి కొంతమందికి అయితే మొబైల్ ఫోన్లలో కనిపించదు, కొద్దిసేపు వెయిట్ చేయండి, ఒక రెండు నిమిషాల వరకు అట్లనే వెయిట్ చేయండి. డైరెక్ట్గా మీ రిజల్ట్ దగ్గరికి వెళ్ళేసి ఈ రకంగా మీకు చూపిస్తుంది. ఆ రకంగా దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఆ రకమైనటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు సులభంగా ఆ జిఆర్ఎల్ స్టేట్కి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి దానిలో కూడా మీరు రిజల్ట్ చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడింది అని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు కూడా ఆ రకంగానే అనిపిస్తే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకోవడంతో పాటు ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చివరిగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. Okay friends, bye, take care, జై హింద్.